దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. ఆషాఢమాసంలో అవధూత చింతన. ఆషాఢమాసం జూలై నెల ఒక నలుగురు ఐదుగురు మహాత్ముల వర్ధంతి జయంతి తిథులు ఉన్నాయి, పుణ్యతిథులు. జూలై ఒకటో తేదీ కుసుమ హరనాథ్ బాబా గారి జయంతి. పాగల్ బాబాగా ప్రసిద్ధులు. బంకూరా జిల్లా, బెంగాల్లో బంకూరా జిల్లా సోనాముఖిలో పద్దెనిమిది వందల అరవై ఐదులో జన్మించారు కుసుమ హరనాథ్ బాబా. కుసుమాదేవి గారు కూడా సోనాముఖిలోనే జన్మించారు. ఇద్దరి సమాధి మందిరాల్లో సోనాముఖిలోనే గొప్ప ఉత్సవం జరుగుతుంది ఈరోజు. పద్దెనిమిది వందల అరవై ఐదు జూలై ఒకటి కుసుమ హరనాథ్ బాబా జన్మించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు మే ఇరవై ఐదవ తేదీన మహాసమాధి చెందారు. జూలై నాలుగో తేదీ కాకా దీక్షిత్ గారి వర్ధంతి. అదే రోజు జూలై నాలుగు వివేకానంద స్వామి వారి వర్ధంతి. ఆ తర్వాత జూలై ఇరవయో తేదీ రామకృష్ణ పరమహంస గారి సతీమణి రామ పరమహంసి శారదాదేవి గారి జయంతి. జూలై ఇరవై ఐదు కావ్యకంఠ గణపతి మునీంద్రుల వర్ధంతి. కావ్యకంఠ గణపతి మునీంద్రులు అంటే అంటే మన రమణ మహర్షి గారి గొప్ప శిష్యుల్లో అగ్రగణ్యులు. తర్వాత జూలై ఇరవై ఏడు జగన్నాథ దాసుల వారి వర్ధంతి. జగన్నాథ దాసుల వారు అంటే రాఘవేంద్ర స్వామి వారి శిష్యాగ్రగణ్యులు. తర్వాత మనకి గురు పూర్ణిమ అందరికీ తెలిసిందే, మన జా ఆషాఢ పూర్ణిమ. సాయిబాబా భరద్వాజ గారు ఈ గురు పూర్ణిమ గురుభక్తి ప్రచారం చేయడానికి గురు పూర్ణిమను చేసుకోమని ప్రత్యేకంగా ఒక్క గురు పూర్ణిమ గురించే షిరిడి సాయిబాబా ఆ స్తంభాన్ని పూజించండి ఎలా అని చెప్పి షిరిడీలో గురు పూర్ణిమ చేసుకోవటం అలవాటు చేశారు. జై హరనాథ జై కుసుమ కుమారి జై. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. దరిద్ర విప్రగేహేయ శాకం భుక్తోత్తమశ్రియం దదౌ శ్రీ దత్తదేవ దారిద్ర్యాత్ శ్రీప్రదోవత్. శ్రీగురుచరితం నవరసభరితం శ్రీగురుస్మరణమే భవసంతరణం. శ్రీగురుచరితం నవరసభరితం శ్రీగురుస్మరణమే భవసంతరణం.